Super shot. అది అవతలి కూడా మిస్ చేయకు, మిస్ చేయకు. ఇదే కొంచెం అడ్డం ఉండకు నా కెమెరా సైడ్ అట్లా. పది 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 మూడు కిలోలు నాలుగు కిలోలు ఉంటుంది అన్న. చెప్తా పైన నాలుగు ఉంటుందా, మూడు ఉంటుందా? లేవు అట్లా షేకి గావంతా లేతుందా? ఇది ట్రైపాడ్ మీద పెట్టానన్న సెల్లును. అట్లా గంతే అట్లా రైట్. దించు ఇంకా దించు. ట్యూబ్ పెట్టుకోవడం వల్ల అవపడుతారు కానీ అయితే అది
తీసేయాలా?
ట్యూబ్ తీసే కడుపుకు అద్దుకోదాన్ని ఏమవుతుంది అట్లా బస్. ఒక్కటేసారి చెప్తే అంతే ఇక, మళ్ళీ దాన్ని రిపీట్ చేయొద్దు ఇక. ఓకే అందులో ఇక రెండు కిలోలు పక్కా ఉంటుంది. వీడియో మంచిగా రికార్డు కాలే.
నేను ఏం చేయాలి?
నేనేమంటాను కానీ గంత మీదికి లావటకు ఒక కింది పట్టింకా అట్లా. ఓకే సంచిలే ఇక.
చికెన్ తేవాలా?
సూపర్ పడ్డది.
మన దాంట్లో ఇక్కడనే పెడదాం.
అన్న ఇక
వచ్చింది
వాళ్ళు కదా.
నాలుగు
ఓకే ఓకే, నేను ఇక్కడ బెండుని చూస్తాను. మళ్ళీ గుంజు వస్తుంది, అక్కడ వెనక పొరుతాను. బెండు ఆల్రెడీ ఇక్కడికి వచ్చింది, షాప్ అక్కడ పొరుతాను. వస్తుంది. నిలబడిగా ముందు తీయకపోతే ఏం కాదు, తీగు. బస్ నిలబడిగా నిలబడి కొద్దిగా షాప్ అని ఇట్లా స్లో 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 లేపు లేపు పైకి లేపు కొంచెం. అదే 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 మామూలుగా లేగా లాటు ఇట్లా చేయి దగ్గర తీసుకో. ఎన్ని కిలోలు ఉంటుంది అన్న?
నాలుగు ఉంటుంది వచ్చి.
నాలుగు ఉంటుందిగా, తక్కువ పొడుగు లేదు. దాని చేతి ఎట్లా పట్టు. మనం చూసింది ఇదే కావచ్చు చివరి దాకా పైనుంచి కిందికి. బస్ ఎక్సలెంట్. అట్లా పట్టుకో, ఇట్లా నిలబెట్టి పట్టుకో. కిందికి కింది చేతులు పెట్టు. అది ఎంత పొడుగు ఉన్నది మీలో సగం ఉన్నదా చూద్దాం. కొంచెం సైడ్ కానీ పట్టుకో. బస్
అదే
కంటిన్యూషన్ అవుతుంది. ఎగ్జామ్ పడేది మళ్ళీ
ఏది ఏముందని చిన్నది. అబ్బో, మంచి సైజు ఉన్నది. అంతే
వస్తుందా అసలు?
వస్తాను.
పడ్డది ఆడ కొద్దిసేపు ఆపు ఆపు ఆడి ఆట ఆడి పే పెద్దగానే ఉన్నది అన్న.
చిన్నది పెద్దది
కొద్దిగా నీళ్ళ మీ కానీ
చిన్న ఆడది
అట్లా రైట్ రాని రాని ఒక అడుగు అసంటే వేసి గుంజు బయటికి చిత్రదట కదా.
దగ్గర.
పెద్ద ఉన్నాయి, మీడియం ఉన్నాయి లాట్. ఈ కుతికల చేసి లాట్. వాళ్ళకైతే డౌట్లు డోకలేదు. తీయ తీయ.
ఇప్పుడు మూడోది.
దీంట్లో ఏలు పెట్టి దంస్తాయి. దీనికి మొత్తం ముళ్ళే ఉంటాయి.
మొత్తం ముళ్ళే నోట్లే.
ఏ నీళ్ళు కదా.
చేసేయి. ఓ అక్కడ పడాలి మళ్ళా.
గట్టిగా సపరేట్
వద్దు వద్దు, ఇప్పటికే.
చేసినాక దారం
దారం ఎటన్నా వేసుకో, నాకు సంబంధం లేదు కానీ కొద్దిగా వేసి పడ్డది ఈసారి. మంచిగా పడ్డాయి కానీ వేసి
ఏం ఎక్కడున్నా వస్తూనే ఉంటాయి.
దాన్ని పక్కా పెట్టి పోతుంది అది.
ఒకటే
చోటేనా అది చెత్తలా పోయినట్టున్నది.
వదిలిపెడతాను, చేప అయితే పోదు.
వదిలిపెట్టు, వదిలిపెడితే అటు వేరే దిక్కు ఉరికితే మళ్ళీ తీసి ఈజీ అవుతుందా? ఇక వస్తుందా పోతుందా అది? ఓ అందులో మెసులుతుంది. దాని కిందకి వస్తుంది, నాసు కిందకి వెళ్ళి గుంజు. ఆ నడుము చుట్టుకోలేకపోతే నువ్వు అయిపోయిందా? ఏ ఉన్నట్టు నాన్న గిటు గిటు గిట్ట
ఉన్నది
ఉన్నది ఉన్నది. తీడు తీడు ఫస్ట్ ఇది అన్న. రామా చెత్త గిత్త తీసి గడ్డ వాడదాం కదా గంతే.
దానికి ఇంత తాడు
మళ్ళీ మర్చిపోతా, ఏం మర్చిపోయినా వచ్చాయి ఇక. వాళ్ళు ఎక్కువ బరువు ఉన్నట్టు ఇక. అక్కడ పెట్టేసి ఇక
ఇదే ఎక్కువ దీనికే దీనికే.
గీడెత్తావా? ఏ ఈడ గలీజు నాకు.
రవ్వ ఎక్కువ ఉంటుంది అన్న బరువు అది. ఎన్ని కిలోలు? మూడు మూడు ఉంటుందా, నాలుగు ఉంటుందా?
నాలుగు ఉంటుంది.
నాలుగు కిలోలు బరాబర్ ఉంటుంది, తక్కువే ఉండదు అది.
నాలుగు ఉంటుందా?
ఉంటుంది, నాలుగు ఉంటుంది పక్క, తక్కువ ఉన్నది అన్న. ఆడబెట్టు. వాళ్ళు ఇక వాళ్ళకి కింద పోయి రాదు, ఒక్కొక్కటి తీసి లేట్ కాదు.
ఎందుకని కింద వద్దామని.
ఎంత పెద్ద వాలుగా అయినా తెలియాప కింద ఫెయిల్ అయింది కదా.
సరే, నూక సిక్కి
అన్ని కలిసి ఎన్ని కిలోలు ఉంటాయి అన్న?
ఏ పది చిల్లర ఉంటాయి.
పది కిలోలు ఉంటాయి, పది పైనే ఉంటాయి.